ఈరోజు నేను beans curry చేస్తున్నానండి. ఈ కర్రీ దేనిలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి. బీన్స్ అనేవి ఒక వంద గ్రాములు తీసుకున్నానండి. పావు కిలోలో సగం తీసుకున్నాను. అలానే ఒక ఏడు చిన్నవి టమాటోలు తీసుకున్నాను. మీడియం సైజ్ అయితే ఐదు సరిపోతాయండి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక పచ్చిమిరకాయ తీసుకున్నాను. కొంచెం కరివేపాకు తీసుకున్నాం. ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ తరిగినవి వేసుకొని ఒక మాదిరిగా మగ్గిన తర్వాత మనం ఒలిచిపెట్టుకున్నటువంటి బీన్స్ అనేవి వేసుకొని సన్నని మంట మీద మగ్గించుకోవాల్సి వస్తుందండి. ఉల్లిపాయలు అయితే త్వరగా మగ్గటానికి నేను ఉప్పు వేశాను. ఈ బీన్స్లోకే కట్ చేసినటువంటి ఈ పచ్చిమిరపకాయలు అలానే కరివేపాకు కూడా వేసి మగ్గిస్తున్నానండి. నేను తాలింపులో ఆవాలు, జీలకర్ర మాత్రమే వేస్తున్నాను. తాలింపు గింజలైనా వేసుకోవచ్చు మీరు. ఈ తాలింపు వేసేటప్పుడు పచ్చిమిరకాయ, కరివేపాకు ముందే వేయవచ్చు, కానీ చిటపట అని మన మొహం మీద పడే, మన చేతుల మీద పడే అవకాశం ఉంటుంది కాబట్టి నేను బీన్స్తో కలిపి వేశాను. పైగా ఆయిల్లో వేగినట్లయితే కరివేపాకులో ఉన్న పోషకాలు అనేవి తగ్గిపోతాయనేది నా ఉద్దేశం అండి. అందుకు నేను బీన్స్లో కలిపి వేయటం జరిగింది. చూడండి, ఇలా ఒక మాదిరిగా మగ్గిన తర్వాత సిమ్లో పెట్టుకొని మగ్గించండి. మూత పెట్టేసి త్వరగా మగ్గిపోతాయండి, పెద్ద టైం కూడా పట్టదు. ఇది చూడండి, ఒక మాదిరిగా మగ్గిపోయాయండి. నేను ఇప్పుడు తరిగి పెట్టుకున్నటువంటి టమ్ టమాటా ముక్కల్ని కూడా వేసి సన్నని మంట మీద మగ్గిస్తానండి. ఇలా టమాటా ముక్కలు ఇవన్నీ కూడా బాగా మగ్గిపోయిన తర్వాత నీరు కూడా వేసి ఉడికించుకోవచ్చండి. కానీ నేనైతే అందులో వాటర్ అయితే సరిపోతుందండి, నీరు వేయాల్సిన అవసరం లేదు. నీరు కూడా వేసి ఉడికించుకొని మనం పొడి చల్లుకుంటే అయిపోతుందండి. నీరు ఇష్టపడని వాళ్ళైతే ఇలా మగ్గించుకొని చేసుకున్నట్లయితే బాగుంటుందండి. చూడండి, మగ్గినవి ఒక రకంగా. ఇప్పుడు మరలా మూత పెట్టేసి మగ్గించకుండా పసుపు అలానే కారం కూడా వేసుకొని కలిపి పెట్టుకొని చూడండి, పసుపు వేసాను. అలానే ఒక స్పూన్ కారం సరిపోతుందండి ఈ కూరకి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేదు ఒక స్పూన్ కంటే తక్కువే కారం తినగలరంటే మీ రుచికి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. కారం కూడా వేసి కలిపి పెట్టుకొని సన్నని మంట మీద మాత్రమే దీన్ని మగ్గించుకోవాల్సి వస్తుందండి. చూడండి, నేను కలిపి పెడుతున్నాను. కలిపి పెట్టి మరలా మూత పెట్టి కొంచెం సిమ్లోనే పెట్టేసి మంట మగ్గించుకోండి. ఇప్పుడు గుప్పెడు కంటే తక్కువ కొబ్బరి, అలానే ఐదు లేదా ఆరు వెల్లుల్లి రెమ్మలు, ఒక ఇంచు అల్లం వేసుకొని మిక్సీ కానీ పట్టుకోండి. మిక్సీ ఉన్నట్లయితే, లేదంటే రోట్లో అయినా దంచుకొని కూర బాగా దగ్గరికి పడి బాగా మగ్గిన తర్వాత అందులో వేసుకొని ఒక్క మంట అలా ఒక రెండు మంటలు అలా తగిలించి దించేసుకోండి. ఈ కూర చాలా అంటే చాలా బాగుంటుందండి, రుచికరంగా. ఒకసారి ప్రయత్నించి చూడండి. వేస్తున్నాను చూడండి. కలిపి పెట్టుకొని ఒక రెండు మంటలు తగిలించి దించేసుకోండి, బాగుంటుంది. రొట్టెల్లోకైనా, పుల్కాల్లోకైనా, చపాతీల్లోకైనా అయినా, రైస్లోకైనా, దేనిలోకైనా బాగుంటుందండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత మంచి కలర్లోకి వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు నచ్చినట్లయితే ప్రయత్నించి చూడండి. Thank you for you watching.